పేరు స్మిత, నేను లయన్స్ క్లబ్ మెంబర్ని, చిత్రసీమ. సో ఇవాళ ప్రభాకర్ గారి బర్త్డే చాలా ఘనంగా జరిగింది. అండ్ సార్ సర్వీస్ కూడా చాలా బాగుంది ఇక్కడ. లైక్ అందరికీ shawls and blankets and rice ఇచ్చారు, అందించారు అందరికీ. అండ్ జన్మదిన శుభాకాంక్షలు సార్కి. చాలా like seventy seventy four years కాదు, ఆయన వందేళ్ళు ఇలాగే బర్త్డేస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you so much. And నేను స్మితా సోని, ఆ, నేను ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాను. నేను like Miss and Missus Gruhalakshmi fashion show చేస్తున్నాం అనమాట. ఇది ట్రెడిషనల్ ఫ్యాషన్ షో. సో ఉమెన్కి ఉమెన్కి సందర్భంగా లైక్ వాళ్ళకి క్యాన్సర్ అవేర్నెస్ కానీ అండ్ సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం కానీ, లైక్ ఎంటర్ప్రీనర్షిప్ కానీ వాళ్ళకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం అనమాట. అండ్ ఆ ప్రోగ్రామ్కి మన లయన్స్ క్లబ్ నుంచి ప్రభాకర్ సార్ని గవర్నర్గా గెస్ట్గా పిలుస్తున్నాము, ఎక్స్ గవర్నర్ గారు. అండ్ ఎక్స్ గవర్నర్ గారు కోటేశ్వరరావు గారు పిలుస్తున్నాము గెస్ట్గా. అండ్ సారీ గారు, లయన్ రమేష్ గారు, చిత్రసీమ చార్టర్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అండ్ జక్క గారు భుజ ప్రెసిడెంట్ గారు, అండ్ శ్రీ భుజ ప్రెసిడెంట్ గారు, అండ్ ఇంకా లింగయ్య లింగయ్య యాదయ్య గౌడ్ గారు, అండ్ లయన్ కాంత లయన్స్ క్లబ్ నుంచి నేను గెస్ట్గా పిలుస్తున్నాను ఆ ఈవెంట్కి. అండ్ ఆ ఈవెంట్ సక్సెస్ చేయాలి అని అని కోరుకుంటున్నాను అందరికీ. ఈ ఈవెంట్కి హెబ్బా పటేల్ కూడా వస్తున్నారు. సో లయన్స్ క్లబ్ ద్వారా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. And మాకు సపోర్ట్ చేస్తున్నందుకు లయన్ లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.